బాహుబలి రిలీజ్ ప్రోమోను విడుదల చేశారు. అది ముప్పై సెకండ్లతో. ముప్పై సెకండ్లలో ముప్పై షార్ట్స్ కట్ చేశాడు మన దర్శకుడు జక్కన్న. Sahore బాహుబలి సాంగ్ నేపథ్యంగా పెట్టి కట్ చేసిన ఈ టీజర్ బాహుబలిలోని ప్రభాస్ పార్ట్ ఎలా ఉండబోతుందో చెప్తోంది. మొదటి పార్టులో ప్రభాస్ అభిమానులకు ఓ చిన్న అసంతృప్తి, హీరోను ఎక్కువగా హైలైట్ చేయలేదన్నది చిన్న కొరత. ఈ ముప్పై సెకండ్ల టీజర్ ని చూస్తుంటే రెండో పార్ట్ గురంతా ప్రభాస్ మీదే ఉన్నట్లుంది. వీటిలో కొన్ని షాట్స్ సూపర్ గా ఉన్నాయి. గాలిలో ఎగిరి బాహుబలి యుద్ధాలు చేయడం, ఏనుగు పైకెక్కి తొండాన్ని ఉపయోగించి బాణాలు వేయడం, టీవీగా బాహుబలి నడిచి వచ్చే షాట్స్, ఇవన్నీ చూస్తుంటే ప్రభాస్ అభిమానులకు పండుగ వాతావరణం కనిపిస్తోంది. అసలు సినిమా కథను దానికి మించిన గ్రాఫిక్స్ ను రెండవ పార్టులో ఉంచినట్టున్నాడు మన రాజమౌళి. బాహుబలి మొదటి భాగం అంతగా ఏమీ లేదంటేనే ఆరు వందల కోట్లు వసూలు చేస్తే, ఇక అన్నీ ఉన్న రెండో భాగం వెయ్యి కోట్లు వసూలు చేయడం తేలికే కదా చెప్పండి. తప్పకుండా వసూలు చేస్తుందనిపిస్తోంది. చూద్దాం. ఇరవై ఎనిమిదవ తేదీకి మరో ఆరు రోజులు మాత్రమే మిగిలింది. ఇరవై ఎనిమిదవ తేదీ మరలా కలుసుకుందాం.